మనస్వి మామగై జననం 1989 అక్టోబరు 10, భారతీయ నటి, మోడల్. ఆమె Femina Miss India World 2010 title holder. Miss World 2010లో భారతదేశానికి ఆమె ప్రాతినిధ్యం వహించింది. ఆమె గతంలో Miss India Tourism International, Miss Tourism
International 2008 titles గెలుచుకుంది.
2016లో ఆమె రిపబ్లికన్ హిందూ కూటమి, రిపబ్లికన్ హిందూ కోalition కి భారత రాయబారి అయింది.
అక్టోబరు 2023లో ప్రారంభమైన భారతీయ reality TV show Bigg Boss season 17లో ఆమె పోటీదారు.
ప్రారంభ జీవితం. మనస్వి ఢిల్లీలో పుట్టింది కానీ చండీగఢ్లో పెరిగింది. 15 సంవత్సరాల వయస్సులో ఆమె నృత్యం, పాటలు, స్కేటింగ్లలో దాదాపు 50 రాష్ట్ర, జాతీయ అవార్డులను గెలుచుకుంది.
మోడలింగ్.
ఆమె 2006లో ఎలైట్ మోడల్ లుక్ ఇండియాను గెలుచుకుంది. అలాగే ఇండియా ఫ్యాషన్ వీక్లో అరంగేట్రం చేసింది. ఆమె మిస్ టూరిజం ఇంటర్నేషనల్ 2008ని కూడా గెలుచుకుంది. మిస్ ఇండియా 2010 గెలిచిన తర్వాత ఆమె 2010లో చైనాలో జరిగిన మిస్ వరల్డ్ అందాల పోటీలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. 2010లో ప్రపంచ నృత్యాలలో ప్రపంచ సుందరి ఫైనల్లో ఆమె టాప్ 8గా ఎంపికైంది.
అప్పటి నుండి ఆమె చాలా మంది అగ్రశ్రేణి భారతీయ డిజైనర్ల కోసం ర్యాంప్ వాక్ చేసింది.
ఆమె Vogue, Elle, Femina, Verve, Cosmopolitan, New Face, Code of Style మొదలైన అగ్ర భారతీయ, అంతర్జాతీయ మ్యాగజైన్ల కోసం కూడా షూట్ చేసింది. యాక్టింగ్. మనస్వి ముంబైలోని అనుపమ్ ఖేర్
యాక్టింగ్ స్కూల్లో చేరి
2012లో లింబోలో భాగమైంది. అది విమర్శనాత్మక సమీక్షలను అందుకుంది. ఇది ముంబైలోని పృథ్వీ థియేటర్లో ప్రదర్శించబడింది. పారిస్లోనూ ప్రదర్శించబడింది. అదే సంవత్సరం ఆమె the world before her చిత్రంలో నటించింది. 2014లో ప్రభుదేవా దర్శకత్వం వహించిన యాక్షన్ జాక్సన్లో
అజయ్ దేవగన్ సరసన మెరీనా విరోధిగా నటించింది. మనస్వి తన యాక్షన్ జాక్సన్ స్టార్ తారాగణంతో పాటు ప్రసిద్ధ భారతీయ comedy show Comedy Nights with కపిల్లో చేసింది.
2015లో ఫిలింఫేర్ అవార్డ్స్లో ఆమె ప్రెజెంటర్గా ఉత్తమ డెబ్యూట్ అవార్డుకు ఎంపికైంది. 2020లో ఆమె రెండు మ్యూజిక్ వీడియోలకు నాయకత్వం వహించింది. ప్రస్తుతం
లాస్ ఏంజిల్స్లో నివసిస్తున్న
ఆమె నటిగా, నిర్మాతగా కొనసాగుతోంది. ఆమె American game show The Price Is Right విజేత. ఆమె 2023లో డిస్నీ ప్లస్ హాట్స్టార్లో వచ్చిన ది ట్రయల్లో జూహీ భాటియా పాత్రను పోషించింది. ఆమె అక్టోబరు 2023లో reality game show Bigg Boss
season 17లో wild card ఎంట్రీగా ప్రవేశించింది.